ఎక్కువగా గ్రంథ ప్రజలు క్రైస్తవులు ఉన్నటువంటి ప్రాంతం అది. నువ్వు అక్కడికి వెళ్ళు, న్యాయంగా నువ్వు వ్యవహరించు, దైవానికి భయపడి నువ్వు పాలన పరిపాలన చెయ్యి, దైవానికి భయపడి నువ్వు పరిపాలన చెయ్యి మా. మరియు అంటున్నారు, ఎప్పుడు కూడా బాధితుని యొక్క బద్దువాని తీసుకోవద్దు, శాపానికి గురి కావద్దు. ఒకడిని పీడించి అతని యొక్క శాపానికి నువ్వు గురి కావద్దు. వాడు ప్రతీకారం తీర్చుకోలేకపోయినా వాడి హృదయంలో నుండి వచ్చే ఒక బద్దువా, ఒక శాపము నిన్ను నాశనం చేసేస్తుంది. ఎందుకంటే బాధితుని యొక్క బద్దువాకు శాపానికి అల్లాకు మధ్యలో ఎటువంటి పరదాలు ఉండవన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఏ వాడి దగ్గర ఏం లేదు, నేను కొట్టేస్తాను వాడిని, నేను వాడిని అన్యాయంగా హింసిస్తాను, వాడి మీద కేసులు వేస్తాను, వాడిని ఇరికిస్తాను, ఏమైనా చెయ్యి, కానీ వాడి యొక్క హృదయంలో వాడు ఒకవేళ బద్దువా ఇచ్చాడా, నీ ఫ్యామిలీ ఫ్యామిలీ నీ తరతరాలు నాశనం అయిపోతాయి. అది గుర్తుపెట్టుకో. ఈరోజు నీ దగ్గర అధికారం